నమస్తే. మహాశివుని నగరం కాశీలో మోడీ ప్రభుత్వం ఒక ప్రాజెక్టును సిద్ధం చేసింది. అది అర్బన్ రోప్వే ప్రాజెక్ట్. 810 కోట్లతోటి 5 స్టేషన్లుగా వారణాసిలో 4 కిలోమీటర్లతోటి ఈ అర్బన్ రోప్వేను ప్రారంభించడానికి సిద్ధం చేస్తున్నది మోడీ ప్రభుత్వం. అర్బన్ రోప్వేల వల్ల ఉపయోగాలు ఏంటిదంటే, కాశీ లాంటి ఇరుకైన పట్టణాల్లో మనం రోడ్లు విస్తరించాలన్నా ఇంకేదైనా చేయాలన్నా కూడా పెద్ద ఎత్తున ప్రజల యొక్క భూమి తీసుకోవాలి, కొంత అక్కడ ప్రజలకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చాలా తెలివిగా ఒక అర్బన్ రోప్వేకు మోడీ ప్రభుత్వం ప్లాన్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా ఇప్పుడు సిద్ధం చేసింది. దీంట్లో ఎక్కువగా అంటే 5 స్టేషన్లు ఉన్నాయి. ముఖ్యమైనది జూ మరియు కంటోన్మెంట్ స్టేషన్ మరియు జూ ఇందులో వస్తుంది. అంటే ఇది దేశంలోనే అర్బన్ రోప్వే ప్రాజెక్ట్లో ఫస్ట్ ఇది. అంటే చారిత్రక పట్టణాల్లో మనము చారిత్రక కట్టడాలను తొలగించకుండా, ఇరుకైన రోడ్లను పెద్దగా చేయకుండానే ఏ విధంగా అభివృద్ధి చేయొచ్చు, ప్రజలకు సౌకర్యం కలిగించవచ్చు అన్న దానికి ఉదాహరణగా ఈ అర్బన్ రోప్వే మోడీ ప్రభుత్వం తీసుకున్నది. ముఖ్యంగా మనం తెలంగాణ ప్రజలకు రైల్వే విషయంలో మనం అజ్ఞానులం. ఎంత అజ్ఞానులం అంటే దేశంలోనే అతి తక్కువ రైల్వే కనెక్టివిటీ ఉన్న రాష్ట్రం తెలంగాణ. మనం చాలా తెలివైన వాళ్ళమని మనం అనుకుంటాం, కానీ మనము ఎంతో అహులగాలం కాబట్టి 75 ఏళ్ళుగా ఎవరైతే మనల్ని పరిపాలించారో రాజకీయ నాయకులు ఇక్కడ, వాళ్ళు ఈరోజు మనల్ని ఎక్కడ నిలబెట్టారంటే దేశంలోనే అతి తక్కువ రైల్వే కనెక్టివిటీ ఉన్న రాష్ట్రంగా మనల్ని నిలబెట్టారు ఇప్పటి వరకు మనల్ని పాలించిన వాళ్ళు. మనం ఎంతసేపు కాస్ట్లీయెస్ట్ ట్రాన్స్పోర్ట్లోనే మన జీవితాలు సంకనాకిపోయినాయి. అంటే మనము 15-20 రూపాయలకు చేసే ప్రయాణాన్ని 100 రూపాయలకు చేస్తూ బతుకుతూ వచ్చాం ఇన్ని రోజులు. ఉదాహరణకి Kazipet Secunderabad 2 line rail track ఉంది, అది దాన్ని ఇప్పుడు 4 లైన్ చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకున్నది. దానివల్ల 2.5 గంటలుగా ఉన్న ప్రయాణం సికింద్రాబాద్ టు కాజీపేట కేవలం గంట లోపే పూర్తవుతుంది. అంటే ఇవన్నీ కూడా ఒక 10, 15, 20 15 సంవత్సరాల క్రితమే రావాల్సిన ప్రాజెక్టులు ఇవన్నీ కూడా. ఇప్పటికీ ఎన్నో జిల్లాల్లో రైల్వే ట్రాకులు కూడా లేవు తెలంగాణ ప్రాంతంలో. మరి ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు అసలైన అభివృద్ధి అంటే ఏందో నిర్ణయం తీసుకొని రాబోయే రోజుల్లో ఉన్న సరైన ప్రభుత్వాలు ఎన్నుకుంటారని ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.